హలో ఆల్, హాయ్ అందరికీ. మన సిటీలో వీకెండ్ వస్తే చాలు ఎటు వెళ్దాం, ఏమైనా ప్లాన్ చేసుకుందామా అనే థాట్లో ఉంటాము. ఇప్పుడు వినాయక చవితి సీజన్ కాబట్టి ఏ గల్లీ చూసుకున్నా, ఏ కాలనీ చూసుకున్నా ప్రతి ఒక్కరూ వినాయకుడిని పెట్టుకుంటారు. ఇంకా మన సిటీలో వీకెండ్ వస్తే కదా మనం వినాయకులను చూడడానికి వెళ్తాం కదా. సో మేము కూడా కొన్ని వినాయకులను చూద్దామని వీకెండ్లో ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఫస్ట్ మన హైదరాబాద్లో ఫేమస్ వినాయకుడు బాలాపూర్ వినాయకుడు. సో ఇప్పుడు మనం బాలాపూర్ వినాయకుడిని చూడ్డానికి వచ్చాము. చూసారా, మొత్తం ఒక జాతర లుక్ అయితే వచ్చేసింది. మొత్తం జాతరలో ఎలాగైతే అన్ని స్టాల్స్ పెడతారు, అన్ని అక్కడెక్కడ వాళ్ళు వచ్చి అక్కడ అన్ని సేల్ చేస్తుంటారు, సేమ్ అలానే ఇక్కడ కూడా ఉంది. అండ్ అయోధ్య మందిరం లాగా డిజైన్ చేశారు. అండ్ లోపల మనకి బాలరాముడు కూడా ఉన్నారు. ఫస్ట్ ఎంట్రీలోనే మనకి బాలరాముడికి దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత లోపల బాలాపూర్ వినాయకుడు ఉంటారు. చూసారా ఎంత రష్ ఉండేనో. చాలా మంది వీకెండ్స్ లో అయితే ఇంకెక్కువ క్రౌడ్ ఉంటారు ఇట్లా వినాయకుల దగ్గర. చూసారా, అదిగోండి అక్కడే ఉన్నారు ఈ మన బాలరాముడు. అక్కడ దగ్గర వరకు అలౌడ్ లేదు, జస్ట్ మనం ఇక్కడ దూరం నుంచే చూసుకోవచ్చు. ఆ పైన డెకరేషన్ కానివ్వండి, ఇలా శిలా విగ్రహాలు ఏవైతే సేమ్ యాజ్ it is మనకి అయోధ్యలో ఉన్న లుక్ మనకి వచ్చింది టెంపుల్ లాగా. మేమైతే అరౌండ్ 12 PMకి అలా ఇంటి నుంచి బ్రేక్ఫాస్ట్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే కొన్ని గణేషులైనా చూద్దాము, లేట్ నైట్ కాకుండా ఒక 6-7 ఓ క్లాక్ వరకు అన్నా రిటర్న్ ఇంటికి రావచ్చు అని. ఇదిగోండి మన బాలాపూర్ వినాయకుడు వచ్చేసారు. అంటే అంత సెటప్ అయితే ఆఫ్టర్నూన్ కాబట్టి ఏం చేయలేదు. ఆ కళ్ళు మూసుకొని తెరిచేది కూడా ఉంది అంట. అది మేబీ నైట్ ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేస్తారేమో. మేము వెళ్ళినప్పుడు మాత్రం అలా కళ్ళు మూయడం తెరవడం అవి చేయలేదు వినాయకుడు. చూసారా ఫైనల్ లుక్ ఎలా ఉందో, క్రౌడ్ చూడండి. అండ్ ఈ వినాయకుడేమో దారిలో వెళ్తుంటే ఒక వినాయకుడు ఉండే, జస్ట్ అలా చూసుకున్నాము. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చి బేగం బజార్ వెళ్తున్నాము. మధ్యలో చార్మినార్ కూడా టచ్ అయ్యింది కాబట్టి జస్ట్ అలా ఒక వీడియో తీసుకున్నాను చార్మినార్. ఇది బేగం బజార్లోని ఒక వినాయకుడు. ఈ వినాయకుడు చూడండి, 5 గుర్రాల పైన సవారీ చేస్తున్నట్టు ఉన్నారు. ఎంత బాగుందంటే ఆ హైట్ లో కూడా చాలా హైట్ ఉంది. ఇక్కడ మెయిన్ గా బేగం బజార్ వినాయకులు అయితే మాక్సిమం మేము చూసిన వినాయకులు అన్ని హైట్ లోనే ఉన్నాయి. అది చూసారా పైన డెకరేషన్ కానివ్వండి ఇదంతా. అండ్ ఇది వచ్చేసి ఇంకొక వినాయకుడు.
చాలా బాగా అనిపించింది నాకైతే బేగం బజార్లోని కొన్ని వినాయకులు మేము ఏవైతే చూసామో. అండ్ ఈ వినాయకుడు చూడండి, వీణ పట్టుకొని ఉన్నారు. మేబీ ఇది కూడా ఒక షో ఉంటుంది అనుకుంటా, నైట్ టైంలో ప్లే చేస్తారు కావచ్చు. మేము వెళ్ళినప్పుడు ఆఫ్టర్నూన్ కదా, సో అన్ని క్లోజ్ చేస్తారు, కొన్ని మాత్రం ఓపెన్ ఉండే. అండ్ ఇది కూడా ఒక వినాయకుడు, సిక్స్ ప్యాక్ వినాయకుడు లాగా ఉన్నారు చెప్పాలంటే. ఈ వినాయకుడు చాలా ఫిట్గా సిక్స్ ప్యాక్స్ వేసుకొని గరుడ వినాయకుడు లాగా. అండ్ ఇది వచ్చేసి ఇంకొక వినాయకుడు, ఇక్కడ కూడా చాలా బాగుంది. ఈ వినాయకుడు సనాతన ధర్మంని రిప్రజెంట్ చేస్తూ ఉంది, చాలా బాగా అనిపించింది. ఇది కూడా వినాయకుడు హైట్ లో మాత్రం నాకైతే చాలా బాగా నచ్చాడు వినాయకుడు. అన్ని ఏవైతే బేగం బజార్లో అయితే అన్ని హైట్ లోనే ఉన్నారు. నైట్ టైం అయితే ఇంకా మేబీ లుక్ వైజ్ చాలా బాగుంటుందేమో, మేబీ ఆ లైటింగ్స్ కానీ అవి. మేము డే టైంలో వెళ్ళాం కదా, సో అంత లైటింగ్స్ ఏం లేవు. అండ్ ఇది ఇంకొక వినాయకుడు నెమలికలతో. అండ్ ఇది వచ్చేసి ఇంకొక వినాయకుడు, ఇది కూడా హైట్లో చాలా బాగుంది. బేగం బజార్కి ఎందుకు వచ్చాము మెయిన్గా అంటే అక్కడక్కడ ఒక కొంత మట్టుకు వినాయకులని కవర్ చేయొచ్చు అని చెప్పి దగ్గర దగ్గరలోనే ఉంటాయి అక్కడ అని బేగం బజార్కి వచ్చాము. అండ్ ఈ వినాయకుడు చూడండి, శంకరుడి పైన నిల్చొని తాండవం ఆడుతున్నట్టుగా. అండ్ ఇది కూడా ఫేమస్ వినాయకుడు అంట ఈ బేగం బజార్లో, బట్ ఇది క్లోజ్ చేశారు ఎంట్రన్స్, అందుకే నేను బయట నుంచి వీడియో తీసుకున్నాను. ఈ పైన అదంతా డెకరేషన్ చూడండి, ఆ సిల్వర్ అండ్ గోల్డ్ కవర్స్తో ఉంది. ఇది కూడా మేబీ నైట్ టైంలో లుక్ వైజ్ చాలా బాగుంటుందేమో. అండ్ ఈ గణేశుడు పైల్వాన్ గణేష, ఈ బేగం బజార్లో ఇది కూడా వన్ ఆఫ్ మోస్ట్ ఫేమస్ వినాయకుడు. ఫస్ట్ పైల్వాన్ గణేశుడు అంట, ఇక్కడనే పెట్టారు. ఇంకా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసాము. ఇంకా నెక్స్ట్ మనం ఖైరతాబాద్ గణేశునికి వెళ్తున్నాము. ఎస్, ఖైరతాబాద్ గణేశుని దగ్గరకు వచ్చేసాము. బయట ఇవన్నీ స్టాల్స్ ఇక్కడ కూడా అలానే ఉన్నాయి. చూసారా రష్ ఎలా ఉందో. నేనైతే లిటరలీ 1 అవర్ పడుతుందేమో వినాయకుడిని దర్శించుకునే వరకు ఈ క్యూ లైన్లో వెళ్ళి అని అనుకున్నాను. But by God's grace within 15-20 మినిట్స్లో మేము దర్శించుకొని బయటకు వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి మేము సికింద్రాబాద్ వెళ్తున్నాము. దారిలో మనకి అంబేద్కర్ గారు కూడా కలిశారు. నెక్లెస్ రోడ్ నుంచి back side of Tank Bund నుంచి వెళ్ళాము. దాదాపుగా బ్యాక్ సైడ్లో కూడా కొన్ని గణేషులు నిమజ్జనం అవుతాయి కావచ్చు, నాకు కూడా తెలీదు. ఫర్ the first time నేను ఇదంతా తిరిగి చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళబోయే వినాయకుడు మోండా మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ పక్కనే ఒక వినాయకుడు.
కోటలో వినాయకుడు ఉన్నట్టుగా సెటప్ చేశారు, చాలా బాగుంది. ఇంకా మేము ఈ వినాయకుడిని చూసుకొని కొన్ని కూరగాయలు అయితే కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోయాము. So guys, this is our Ganesh visiting video. మీకు నేను విజిట్ చేసిన గణేషులు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you all.